Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో జాన్ డీర్ ట్రాక్టర్ అన్ని ఇంప్లిమెంట్స్తో కలిపి అమ్మకానికి అయితే వచ్చిందండి. చాలా తక్కువ ధరలో అమ్మేస్తున్నారు. ఈ ట్రాక్టర్కి సంబంధించిన పూర్తి వివరాలు వీటిలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ చూసుకున్నట్లయితే John Deere five zero forty two D ఇది ట్రాక్టర్ అండి. నలభై రెండు హెచ్పితో కూడుకున్న ట్రాక్టర్. ట్రాక్టర్ అయితే నీట్ ఓనర్ గారు నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్కి ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. అంటే ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే నడుపుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా దీనికి కల్టివేటరు, జంబు, కేజీ వీల్స్ ఇవైతే ఈ ట్రాక్టర్ తోటి అయితే ఇస్తున్నారండి. బండి పైన ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదండి. సింగిల్ అండ్ యూజ్డ్ వెహికల్ ఇది. ఇది రీసెంట్గా ఆయిల్ చేంజ్లు అదేవిధంగా క్లచ్ ప్లేట్లు కూడా చేంజ్ చేయడం జరిగిందని ఓనర్ గారు అయితే చెప్పారు. చాలా తక్కువ ధరలో అమ్మేస్తున్నారు. మంచి నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగిందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అండి. దీనికి ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలి అనుకుంటే ఓనర్ గారి నంబరు నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.